Hello everyone, welcome back to my channel నా రంగుల ప్రపంచం. అందరూ బాగున్నారా? ఈ video third day of Kashi trip. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే second day of Kashi trip వీడియోని కూడా నేను కింద లింక్ అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో naimisharanyam కోసం చేశాను, వీలైతే అది కూడా చూడండి. ఈ వీడియోలో నేను కవర్ చేసిన ప్లేసెస్ naimisharanyam నుంచి అయోధ్య వచ్చాము. ఇక్కడ నేనేం ప్లేసెస్ చూశాను, వాటి బ్యాక్ స్టోరీస్ ఏంటి ఈ వీడియోలో నేను చెప్తాను. అండ్ ఇక్కడ నుంచి కాశీ కూడా వెళ్ళాము, అక్కడ కొన్ని ప్లేసెస్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. సరయూ నది ఒడ్డున వెలిసిన పవిత్ర నగరం అదే అయోధ్య. ఇప్పుడు మేం వెళ్తున్న ప్లేస్ సరయూ నది. ఇది నది కాదు, రాముడి జీవితాన్ని మోసిన పవిత్ర ధార అని ప్రజల నమ్మకం. ఈ నది హిమాలయాల్లో పుట్టి ఉత్తరప్రదేశ్లోని అయోధ్య ద్వారా ప్రవహిస్తుంది. పురాణాల ప్రకారం సరయూ నది బ్రహ్మదేవుని మనసులోంచి పుట్టిన దివ్య నది అని చెబుతారు. సరయూ నది శ్రీరాముని జీవితానికి అత్యంత సన్నిహితంగా ఉంటుంది. రాముడి బాల్యాన్ని, రాజ్యపాలనను, చివరి అవతార కార్యాన్ని ఈ నది తీరంలోనే గడిపారు. సరయులో దీపం వదలడం అంటే మన జీవిత చీకటిని రాముడి కృపకు అప్పగించడం. నీటి ప్రవాహం ఎలా ముందుకు వెళ్తుందో మన ప్రార్థన కూడా అలాగే రాముడి వరకు చేరుతుందని నమ్ముతారు. ఇక్కడ స్నానాలు ఆచరిస్తే పాపాలు క్షీణిస్తాయి, మనసుకు శాంతి లభిస్తుంది, రామకృప కలుగుతుందని నమ్మకం. అందుకే రామనవమి, కార్తీక మాసం వంటి సందర్భాలలో లక్షలాది మంది సరయూ స్నానానికి వస్తారు. అందుకే సరయూ నది మోక్షాన్ని ప్రసాదించే నదిగా పూజించబడుతుంది. రామాయణం ప్రకారం శ్రీరాముడు తన అవతార కార్యం ముగిశాక సరయూ నదిలో జలసమాధి అయ్యారట.
సరయూ నది ఒడ్డున వెలిసిన పవిత్ర నగరం అదే అయోధ్య. ఈ నగరం పేరు వినగానే ముందుగా గుర్తొచ్చేది శ్రీరాముడు. పూర్వం ఈ నగరాన్ని ఇక్ష్వాక వంశరాజులు పాలించేవారు. వారిలో గొప్పవాడు దశరథ మహారాజు. ఆయనకు నలుగురు కుమారులు: రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రాముడు ధర్మానికి ప్రతిరూపం. కానీ రాజ్యానికి సిద్ధమైన వేళ పద్నాలుగేళ్ల వనవాసం ఎదురైంది. అయోధ్య మొత్తం కన్నీళ్లు పెట్టిందంట. కానీ రాముడు మాత్రం ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. అదే ఆయన గొప్పతనం. వనవాసం తర్వాత రావణ సంహారం, సీతారాముల కళ్యాణం, మళ్లీ అయోధ్యకి రాక. అప్పుడు అయోధ్యలో వెలిగిన దీపాలు దీపావళి పండుగగా మారాయి. అందుకే అయోధ్య అంటే ధర్మం, త్యాగం, భక్తి అని అంటారు. అక్కడ నుంచి మేము నెక్స్ట్ వెళ్ళిన ప్లేస్ సీతా రసోయి. భక్తుల నమ్మకం ప్రకారం సీతామాత స్వయంగా వంట చేసి రాముడికి, సాధువులకి, అతిథులకి భోజనం పెట్టేదట. ఒక బావి కూడా ఉంది. అతిథి సత్కారం, సేవా త్యాగానికి ప్రతీకగా పూజించబడుతుంది. ఇప్పుడు ఆ పక్కనే ఉన్న ఒక రాముడి టెంపుల్ కూడా చూసేసాం. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది అయోధ్యలో రాముడి విగ్రహం కథ. రాయి కథ కాదు, నమ్మకం కథ, త్యాగం కథ, ధర్మం గెలిచిన కథ. అయోధ్య ఇది కేవలం ఒక నగరం కాదు, శ్రీరాముడు జన్మించిన పవిత్ర భూమి. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో దశరథ మహారాజుకి కుమారుడిగా శ్రీరాముడు అయోధ్యలోనే జన్మించాడు. అందుకే ఆ స్థలాన్ని రామ జన్మభూమి అంటారు. రామ్లాలా అంటే చిన్న వయసులో ఉన్న బాలరాముడు. భక్తుల దృష్టిలో ఈ రూపం చాలా పవిత్రం, అమాయకం, దైవికం. నైన్టీన్ ఫార్టీ నైన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ నెలలో ఒక రాత్రి రామ జన్మభూమి ప్రాంగణంలో ఉన్న గర్భగుడిలో శ్రీరాముడు బాల విగ్రహం స్వయంగా ప్రత్యక్షమైంది అని భక్తులు నమ్ముతారు. ఆ విగ్రహాన్ని ఎవరు తీసుకొచ్చారు అనే స్పష్టమైన ఆధారం లేకపోవడంతో భక్తులు దీన్ని దైవ సంకల్పంగా భావించారు. ఆ రోజు నుంచి భక్తులు ఆ విగ్రహాన్ని రామ్ లాలాగా పూజించడం మొదలుపెట్టారు. ఆ సంఘటన తర్వాత ఆ స్థలంపై చాలా సంవత్సరాల పాటు వివాదం నడిచింది. దాదాపు డెబ్బై ఏళ్ల పాటు ఈ విషయం న్యాయస్థానంలో కొనసాగింది. రెండు వేల పంతొమ్మిదిలో భారత సుప్రీంకోర్టు ఒక చారిత్రక తీర్పు ఇచ్చింది. రామ జన్మభూమి స్థలాన్ని శ్రీరామ మందిర నిర్మాణానికి ఇవ్వాలని శాంతియుత పరిష్కారం సూచించింది. ఇది కోట్లాది రామ భక్తులకు ఒక ఆధ్యాత్మిక విజయంలా మారింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ మందిరంలో బాలరాముడి కొత్త విగ్రహం ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ ప్రత్యేకత బాలరాముడిలా సుమారు ఐదేళ్ల వయసు రూపం, చేతిలో ధనస్సు, చిరునవ్వుతో శాంతి స్వరూపంలో. ఈ విగ్రహం ధర్మం, కరుణ, దైవిక శక్తి, భారతీయ సంస్కృతి అన్నిటికీ ప్రతీకగా నిలిచింది. రామ్లాలా అంటే కేవలం ఒక విగ్రహం కాదు, భక్తుల విశ్వాసం, తరతరాల ఆశ, ధర్మ విజయం. అందుకే ఇది కేవలం ఒక విగ్రహం కథ కాదు, ధర్మం గెలిచిన కథ.
ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ హనుమాన్ గఢి. పురాణాల ప్రకారం రామావతారం అనంతరం శ్రీరాముడు తన లీలలు పూర్తి చేసుకుని సాకేత లోకానికి వెళ్ళే సమయంలో ఆయన వెంట వెళ్ళాలని అనేక మంది భక్తులు కోరారు. కానీ హనుమంతుడు మాత్రం భూమిపై ఉండాలని నిర్ణయించుకున్నారు. రామనామం వినిపించే చోటే నేను ఉండాలి, రామభక్తులు ఉన్నంతకాలం ఈ భూమిపైనే ఉంటాను అని శ్రీరాముడికి విన్నపించారంట. అప్పుడు శ్రీరాముడు హనుమంతుడి భక్తికి ఆనందించి అయోధ్యను కాపాడే రక్షకుడిగా హనుమంతుడిని నియమించారంట. రామ మందిరం దర్శనానికి ముందు హనుమాన్ గనిలో దర్శనం చేస్తే యాత్ర సంపూర్ణమవుతుందని నమ్మకం. అయోధ్యలో రామనామం నిలిచేంత వరకు హనుమంతుడు ఇక్కడే ఉంటారు అని భక్తుల విశ్వాసం. అందుకే హనుమాన్ గడిని అయోధ్యకు ద్వారపాలకుడు అని కూడా అంటారు. ఇప్పుడు నేను నెక్స్ట్ వెళ్తున్న ప్లేస్ కాశీ. విశ్వమంతా ఒకెత్తు, విశ్వనాథుడి కాశీ ఒకెత్తు. ప్రతి అడుగులో ఆధ్యాత్మికత, ప్రతి గాలిలో మంత్రోచ్చారణ. శివుడు ఎప్పటికీ వదలని భూమి. పురాణాల ప్రకారం సృష్టి, స్థితి, లయలన్నిటికీ అధిపతి అయిన శివుడు భూమిపై నివసించేందుకు ఒక ప్రత్యేక స్థలాన్ని ఎంచుకున్నారు. ఆ స్థలమే కాశీ. పురాణాల ప్రకారం శివుడు ఈ క్షేత్రాన్ని నేను ఎప్పటికీ విడిచిపెట్టను అని అన్నారంట. అందుకే కాశీని అవిముక్త క్షేత్రం అని అంటారు. అంటే శివుడు ఎప్పటికీ వదలని భూమి అని అర్థం. అంతేకాదండి, ఈ కాశీ క్షేత్రంలో శివుడు తన అనంత శక్తిని ఒక జ్యోతి రూపంలో ప్రదర్శించారంట. ఆ జ్యోతే కాలక్రమేణా శివలింగ రూపంలో స్థిరపడింది. అందుకే దీనిని జ్యోతిర్లింగం అని అంటారు. ఈ లింగం రాయి చెక్కి చేసినది కాదంట. శివశక్తి స్వయంగా భూమిలో నుంచి అవతరించిందనే నమ్మకం ఉంది. శివుడు ఇక్కడ ఒక దేవుడిగా కాదు, మొత్తం విశ్వానికే అధిపతిగా వెలిశాడు. అందుకే విశ్వేశ్వరుడు అని పేరు వచ్చింది. చరిత్ర ప్రకారం ఆలయ ధ్వంసమైన సమయంలో భక్తులు ఈ స్వయంభూ శివలింగాన్ని గంగలో దాచారు. అది నశించకుండా కాపాడేందుకు తర్వాత కాలంలో ఆ లింగాన్ని మళ్లీ వెలికి తీసి ప్రస్తుత ఆలయంలో పూజించడం మొదలుపెట్టారు. ఆలయాలు మారాయి, రాజ్యాలు మారాయి, కానీ శివలింగం మాత్రం నిలిచింది.
గంగానది. పురాణాల ప్రకారం గంగానది నేరుగా శివుడి జటాజుటం నుంచి భూమిపైకి దిగి వచ్చింది. గంగానదికి ఉన్న అత్యంత శక్తివంతమైన గుణం పాప. కాశీని శివుని నివాసంగా భావిస్తారు. ఇక్కడ గంగలో మునక వేయడం వల్ల కేవలం ఈ జన్మలోని పాపాలే కాకుండా పునర్జన్మ అనే చక్రం నుండి విముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అంతేకాదండి, కాశ్యం మరణం ముక్తి అని అంటారు. అంటే కాశీలో మరణించిన లేదా గంగ తీరంలో అంత్యక్రియలు జరిగినా నేరుగా వైకుంఠానికి లేదా శివలోకానికి చేరుకుంటారని ప్రతీతి. పురాణాల ప్రకారం గంగ భూమికి రావడానికి గల అసలు కారణం భగీరథుడు. భగీరథుని పూర్వీకులైన సాగరపుత్రులు కపిల మహర్షి శాపం వల్ల భస్మమైపోతారు. వారు ఆత్మలకు శాంతి కలగాలంటే ఆకాశగంగ భూమికి వచ్చి వారి బూడిదను తాకాలి. భగీరథుడు వేల ఏళ్ల తపస్సు చేసి గంగని భూమికి రప్పిస్తాడు. గంగ ఉధృతిని తట్టుకోవడానికి శివుడు ఆమెని తన తల మీద ధరిస్తాడు. కాశీలో గంగ ఉత్తర వాహినిగా, ఉత్తర దిశగా అంటే తన పుట్టిన చోటైన హిమాలయాల వైపు ప్రవహిస్తుందని నమ్మకం. ఇది చాలా అరుదైన విషయం. అందుకే ఇక్కడ స్నానం చేయడం అత్యంత పుణ్యప్రధానమని భావిస్తారు. ఘాట్లు ఉన్నప్పటికీ ఐదు ఘాట్లు చాలా ముఖ్యమైనవి. ఆసీ ఘాట్, దశాశ్వమేధ ఘాట్, వరక్ ఘాట్, పంచగంగా ఘాట్, మణికర్ణిక ఘాట్. ఈ ఘాట్ల వద్ద స్నానం చేయటం వల్ల అశ్వమేధ యోగం చేసినంత ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. గంగా స్నానం అంటే కేవలం శరీరాన్ని శుద్ధి చేసుకోవడం మాత్రమే కాదు, మనసులోని అహంకారాన్ని వదిలేసి దైవ చింతనతో పునీతం అవ్వడం అని అర్థం. సాధారణంగా హిందూ ధర్మంలో ఏ పవిత్ర నదిలోనైనా మూడు సార్లు మునగడం అనేది ఒక నియమం. దీని వెనుక ఉన్న ప్రధాన కారణాలు ఇవే. దీని వెనుక శాస్త్రీయ, ఆధ్యాత్మిక మరియు పౌరాణిక కారణాలే ఉన్నాయి. త్రిగుణాల శుద్ధి అంటే త్రీ క్వాలిటీస్. మనిషిలో మూడు రకాల గుణాలు ఉంటాయి. గంగలో మూడు సార్లు మునగడం ద్వారా ఈ మూడింటిని శుద్ధి చేసుకుంటామని నమ్మకం. సత్వగుణం అంటే ప్రశాంతత మరియు జ్ఞానం కోసం.
రజోగుణం కోరికలు, ఆవేశాలను నియంత్రించుకోవడం కోసం. తమోగుణం బద్ధకం, అజ్ఞానాన్ని వదిలించుకోవడం కోసం. పుట్టుకతోనే మనిషి మూడు రకాల కష్టాలను, మూడు రకాల రుణాలను కలిగి ఉంటారంట. మూడు సార్లు మునగడం వల్ల వాటి నుండి విముక్తి కోసం అండ్ మూడు మునకలు వేయటం వల్ల రుణాలు తీర్చుకుంటారని భావిస్తారు. ఈ వీడియోలో నేను తెలుసుకున్నవి మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి, లేదా నన్ను కరెక్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా తెలుసుకుంటాను. నాలాగా ఫస్ట్ వెళ్ళే వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుందని వీడియో షేర్. కాశీలో పురుషులు విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటే స్త్రీలు అన్నపూర్ణాదేవిని తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. గంగా స్నానం ముగించిన తర్వాత ఘాట్ల దగ్గర కానీ లేదా ఆలయ ప్రాంగణంలో కానీ పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం మార్చుకుంటారు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణమ్మ ఆశీస్సులు తమపై నిరంతరం ఉంటాయని నమ్ముతారు. అంతేకాదండి, హిందూ ధర్మంలో ఒక నమ్మకం ఉంది, మనం చేసే పుణ్యాన్ని పంచుకుంటే అది పెరుగుతుంది అని. కాశీ వంటి పరమ పవిత్రమైన చోట పసుపు కుంకుమలు ఇవ్వడం వల్ల అవతల స్త్రీకి సౌభాగ్యాన్ని, కోరుకున్న పుణ్యం కూడా లభిస్తుంది. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, స్త్రీల మధ్య ఒక సానుకూల శక్తిని పంచుకోవడం. అంతేకాదండి, కాశీలో విశాలాక్షి అమ్మవారు కూడా ఉన్నారు. పార్వతీదేవి పసుపు కుంకుమలకు అధిదేవత. అక్కడ స్త్రీలు వీటిని ఇచ్చుకోవడం ద్వారా గౌరీ వ్రతం చేసినంత ఫలితం దక్కుతుందని భావిస్తారు. కాశీలో కేవలం పసుపు కుంకుమలే కాకుండా కాశీ దారం అంటే నల్లటి దారం కూడా ఒకరికొకరు కట్టుకోవడం లేదా బహుమతిగా ఇవ్వడం చేస్తుంటాం. ఇది దిష్టి తగలకుండా కాలభైరవుడు రక్షణ ఉంటుందని నమ్మకం.
ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్ కేదారేశ్వర స్వామి టెంపుల్. కాశీ వెళ్తే విశ్వనాథుడిని దర్శించుకుంటాం, కానీ ఆ విశ్వనాథుడే స్వయంగా వచ్చి పూజించిన శివలింగం ఎక్కడుందో తెలుసా? అదే కాశీలోని దక్షిణ కేదార్. పురాణ నేపథ్యంలో నంది పురాణం ప్రకారం పూర్వం వశిష్ఠుడు అనే ఒక పరమ శివభక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు హిమాలయాల్లోని కేదార్నాథ్ వెళ్ళి శివుణ్ణి దర్శించుకునేవాడు. వశిష్ఠుడికి వయసు పైబడడంతో హిమాలయాలకు వెళ్ళడం కష్టమైపోతుంది. తన భక్తుడి బాధను చూడలేక పరమశివుడు వశిష్ఠుడి కలలోకి వచ్చి ఇలా అన్నాడు, నువ్వు నా దగ్గరకు రావక్కర్లేదు, నేనే నీకోసం కాశీకి వస్తున్నాను. అలా కేదార్నాథ్లోని జ్యోతిర్లింగం యొక్క అంశతో కాశీలోని కేదార్ ఘాట్లో శివుడు స్వయంభూవుడిగా వెలసాడు. అందుకే ఈ ఆలయానికి కాశీ కేదారేశ్వర అని పిలుస్తారు. అంతేకాదండి, హిమాలయాల్లోని కేదార్నాథ్ వెళ్ళలేని వారు ఇక్కడ దర్శించుకుంటే అదే పుణ్యం దక్కుతుందని నమ్మకం. ఈ లింగం చూడడానికి గరుగ్గా ఉంటుంది. కాశీలో గంగానది తీరాన ఉన్న ఘాట్లలో కేదార్ ఘాట్ అత్యంత పవిత్రమైనది. మీరు ఇక్కడి వరకు నా వీడియో చూస్తున్నట్టయితే thank you so much for watching my video. నేను ఈ వీడియోలో చెప్పినవన్నీ నేను తెలుసుకున్న మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ నేను రాంగ్ చెప్పుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా కరెక్ట్ చేసుకుంటాను అండ్ తెలుసుకుంటాను కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మీరిప్పుడు చూస్తున్న వీడియో కాశీ ట్రిప్ డే త్రీది. నేను డే ఫోర్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అందులో నేను ఇంకా ఏ టెంపుల్స్ కవర్ చేశాను, వాటి ప్రత్యేకత ఏంటి అని నేను అందులో అప్లోడ్ చేస్తాను. వీలైతే ఆ వీడియో కూడా చూడండి. అంతవరకు నా పేరు Kusuma, signing off. Subscribe to my channel Na Rangula Prapancham. See you in the next video.